Channel M K Knowledge Presentations. So ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఒక వండర్ అన్నమాట, వండర్ఫుల్ విషయం జరిగింది. అది నాకు ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. సో ఈరోజు గద్దర్ అవార్డ్స్ అనౌన్స్మెంట్ అయితే జరిగింది. సో గద్దరు అంటే telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది అభిమానులు ఉన్నారు. పార్టీలకు అతీతంగా కూడా ఏపీ డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, సో telangana సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా అభిమానం అన్నమాట గద్దర్ అంటే. కాబట్టి గద్దర్ అవార్డ్స్ ఇవ్వాలి అని చెప్పేసి telangana ప్రభుత్వం ఈ ఈవెంట్ అయితే చేస్తుంది. ఇందులో ఉత్తమ నటుడిగా పుష్ప టూ సినిమాకు గాను అల్లు అర్జున్కి అవార్డు వచ్చిందనమాట. సో ఉత్తమ సినిమా వచ్చేసి కల్కి. సో అల్లు అర్జున్కి అవార్డు రావడం అనేది ఒక విశేషము. ఎందుకు అని అంటే పుష్ప టూ రిలీజ్ టైంలోనే ఒక ఇష్యూ జరిగింది, దాని మీద గవర్నమెంట్ సీరియస్ అయింది. సో హీరోలు బాధ్యతయుతంగా ఉండాలి అని చెప్పి అన్నారు. అప్పటి నుంచి ఏంటంటే అల్లు అర్జున్కి ప్రభుత్వానికి పడదు అది ఇది అని చెప్పేసి అనుకు అని ఒక టాక్ కూడా ఉంది. అల్లు అర్జున్ వాళ్ళ మామ కూడా కాంగ్రెస్ పార్టీని. సో అలాంటి టాక్ ఉంది. ఇంకా అప్పటి నుంచి పెద్దగా బన్నీ కూడా కనిపించలే లేదు. బట్ ఏ ఏదేమైనా అదొక ఇష్యూ జరిగింది. బట్ దాన్ని లెక్కలోకి తీసుకోకుండా నటన పరంగా చూసుకుంటే అల్లు అర్జున్కి ఉత్తమ నటుడి అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఇక్కడ ప్రభుత్వం చాలా ఉన్నతంగా ఆలోచించింది. సో చాలా ఉన్నతంగా ఆలోచించింది అని అయితే నాకు అనిపించింది. సో నటనలో తానేంటో అనేది అల్లు అర్జున్ సాధించాడు. సో దీని ద్వారా అంటే ఎవరైతే విమర్శలు చేశారో అది ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి చేసినా కూడా, సో ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళే ఉత్తమ నటుడు అవార్డుని ప్రకటించారు. సో ఇంతకంటే సక్సెస్ ఏముంటుంది అని అయితే నాకైతే అనిపించింది అనమాట. రియల్గా నేనైతే హ్యాపీ. అంటే పుష్ప టూ సినిమా కోసం అల్లు అర్జున్ పడిన కష్టము, అందులో ఆయన యాక్టింగ్ యాక్టింగ్ పరంగా సూపర్ కాబట్టి సో ఈ అవార్డు అయితే వచ్చింది. కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రభుత్వం వ్యవహరించిన తీరు కూడా చాలా ఉన్నతంగా ఉంది అన్నమాట. సో ఎక్కడ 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 అంటే ఒక సామెత ఉంటుంది కదా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళే ఇది అని చెప్పేసి. సో ప్రభుత్వం కూడా అలాగే వ్యవహరిస్తుంది. సో ప్రభుత్వం తీరు కూడా అలాగే ఉంది. ఎక్కడ ఏది చేయాలో అది చేస్తుందని అయితే అల్లు అర్జున్కి ఈ ఉత్తమ నటుడి అవార్డు గద్దర్ అవార్డు రావడంతో మరోసారి ప్రూవ్ అయిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఎంతమందికి అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చినందుకు హ్యాపీగా ఉన్నారు అనేది చెప్పేసి కామెంట్ చేయండి తప్పకుండా.